మన మోటార్లు వాడుతూ ఉంటాం కదా, మనకి మెయిన్గా మోటార్లు వాడేటప్పుడు మెయిన్ ప్రాబ్లమ్స్ ఏమొస్తాయంటే, ఇప్పుడు మనం పొలంలో మోటార్లో నీళ్ళు ఉన్నా లేకపోయినా ఇప్పుడు మీరు అంతా ఆటోమేటిక్ స్టార్టర్స్ వాడుతూ ఉంటారు. వాడడం వల్ల ఏంటంటే ఇప్పుడు నీళ్ళు ఉన్నా లేకపోయినా తిరుగుతూ ఉంటుంది మోటార్ అనేది. మనం ఆడ ఉండలేం, ప్రతి నిమిషం పొలం చూసుకుంటూ ఉంటాం కానీ మోటార్ అనేది చూస్తూ ఉండలేం. కాబట్టి దానివల్ల మోటార్ కాలిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే నీళ్ళు ఉన్నా లేకపోయినా తిరగడం వల్ల కూడా మోటార్లు కాలిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇంకొకటి ఫ్యూజులు పోయినా కూడా మనకి తెలియదు, మనం మోటార్కి దగ్గరికి వెళ్ళినప్పుడే తెలుస్తుంది మనకి ఫ్యూజ్ కానీ ఫేస్ కానీ ఏమైనా పోతే అప్పుడు మాత్రమే తెలుస్తుంది. ఇంకోటి కరెంట్ హెచ్చు తగ్గులు అనేది నార్మల్గానే వస్తాయి. కరెంట్ హెచ్చు తగ్గులు వచ్చినప్పుడు కూడా మోటార్స్ అనేవి కాలిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ డివైస్ ఏంటంటే ఇది మా డివైస్ అన్నమాట. ఇది మన స్టార్టర్ ఉంటుంది కదా, స్టార్టర్కి ఆటోమేటిక్ని తీసేస్తాం. ఆటోమేటిక్ని తీసి దీన్ని పెడతాం అనమాట. దీన్ని పెట్టి మనకి యాప్ ఉంటుంది, కంపెనీ పేరు పైనే ప్లే స్టోర్లో న్యాస్తా అనే యాప్ ఉంటుంది. యాప్లోకి వెళ్ళి మనం దీన్ని కనెక్ట్ చేసినాక మనకి మొత్తం యాప్లో వస్తుంది అనమాట. ఇప్పుడు మీరు పొలంలో లేరు, ఊరికే ఆన్ ఆఫ్ కాకుండా ఫ్యూజ్ పోయింది మీరు లేనప్పుడు, ఫ్యూజ్ ఫెయిల్యూర్ అని కనిపిస్తుంది. మోటార్ ఎర్రగా వస్తుంది మనకి, బొమ్మల్లాగా కూడా కనిపిస్తుంది. మోటార్ ఎర్రగా వస్తే అర్థం ఏంటంటే మోటార్ ఆఫ్ అయిందని ఒకటి, ఏ కారణం చేత మోటార్ ఆఫ్ అయిందో కూడా మనకి చూపిస్తుంది అనమాట. ఇంకొకటి ఇప్పుడు నీళ్లు లేవు మన మోటార్లో, నీళ్లు లేకపోయినా ఆగిపోతుంది, డ్రై రన్ అని చూపిస్తుంది మనకి ఆటోమేటిక్గా.
రన్నింగ్.
ఏ ఇష్యూ వచ్చినా కూడా ఆటోమేటిక్ మీరు ఆఫ్ చేయాల్సిన అవసరం ఉండదు. మా డివైజే మీ మోటార్ని ఆఫ్ చేసి మనకి నోటిఫికేషన్ పంపిస్తుంది ఇమీడియట్గా మీకు ఫోన్కి. ఇంకోటి ఫ్యూజ్ కానీ ఫేస్ కానీ పోయినా కూడా వెంటనే మా మెసేజ్ పంపిస్తుంది. ఇప్పుడు మీ దగ్గర స్మార్ట్ ఫోన్లు లేకపోయినా కూడా మామూలు చిన్న ఫోన్లు ఉన్నా కూడా చిన్న ఫోన్కి కూడా మెసేజ్ వస్తుంది అనమాట. దాంట్లో ఏంటంటే మనం యాప్ చూసుకోవచ్చు. ఒకవేళ పెద్ద ఫోన్ ఉంటే కనుక యాప్ చూసుకోవచ్చు, లేదు చిన్న ఫోన్ ఉన్నా కూడా కీప్యాడ్ ఫోన్ ఉన్నా కూడా మనకు మెసేజ్ వస్తుంది. ఇంకోటి మేము ఒక నెంబర్ ఇస్తాం అనమాట. నెంబర్ ఇస్తే ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే మోన్ ఆన్ అవుతుంది, మోటార్ ఆఫ్ అవుతుంది. మళ్ళీ మెసేజ్లు వస్తాయి మీకు ఏ కారణం వల్ల మోటార్ అనేది ఆఫ్ అయిందని చెప్పి. మా దగ్గర ఇది ఒక్క సొల్యూషన్ అంటే జస్ట్ మోటార్స్ని ప్రివెంట్ చేయడానికి ప్రొటెక్షన్ లాగా అనమాట. మోటార్లని కాలిపోకుండా కాపాడడమే కాకుండా వాల్స్ ఉంటాయి కదా, ఇప్పుడు మనకి పొలాలలో వాల్వులు ఉంటాయి కదా, వాల్స్ని కూడా మనం ఫోన్ ద్వారానే ఎక్కడి నుంచైనా ఆన్ చేయొచ్చు, ఆఫ్ చేయొచ్చు అనమాట.
Gate wall.
Gate walls
అంటే మన ఈ గేట్ వాళ్ళేనా లేకపోతే మీరు ఇచ్చిన గేట్ వాళ్ళ?
మేము ఇస్తాం అవి. లేదు మీరే బయట నుంచి తెచ్చుకున్నా ఓకే, మేము చెప్పిన గేట్ వాల్స్ మీరు బయట నుంచి తెచ్చుకున్నా మా వాళ్ళు వచ్చి బిగిస్తారు అనమాట. గేట్ వాల్స్ అయితే కనుక మేము చెప్పినవి మీరు తెచ్చుకున్నా బిగిస్తారు. లేదు అంటే ఇప్పుడు వరి వేస్తాం కదా, వరిలో ఏంటంటే వాటర్ లెవెల్ కంట్రోలర్ అంటే ఇప్పుడు మనం రైతులు ఏమనుకుంటాం, వరి అంటే ఎక్కువ నీళ్లు పెట్టాల్సి వస్తుంది అని అనుకుంటాం. అట్లా కాకుండా మన పొలంకి మన వరికి బట్టి మీకు ఎంత శాతం వరకు నీళ్లు కావాలో మా వాళ్ళు చూసి అంత శాతం వరకు లాస్ట్లో పెడతారు అనమాట. పొలం లాస్ట్లో ఒక చిన్న పైప్ లాగా పెడతాం. పైప్ ద్వారా పెట్టి దానికి లెవెల్ సెట్ చేస్తాం, ఇంత లెవెల్ వరకే నీళ్లు రావాలి అని. ఆ లెవెల్ని ఎప్పుడైతే మీ నీళ్లు వచ్చి మేము పెట్టిన లెవెల్ని ఎప్పుడైతే టచ్ చేస్తాయో ఆటోమేటిక్గా అప్పుడు మోటార్ ఆఫ్ అయిపోతుంది. మేము పెట్టిన లెవెల్కి ఎప్పుడైతే వాటర్ అనేది రీచ్ అవుతుందో అప్పుడు ఆటోమేటిక్గా బంద్ అవుతుంది.
బంద్ అవుతుంది మోటార్.
సెన్సార్స్ పెడతాం అనమాట. ఇది లోపల ఒక సెన్సార్, పైన ఒకటి లోపల ఒకటి పెడతాము. పైన ఎప్పుడైతే పైకి ఎప్పుడైతే వస్తాయో అప్పుడు ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుంది. ఎప్పుడైతే నీళ్లు లేకుండా కిందికి పోతుందో అప్పుడు ఆటోమేటిక్గా మోటార్ అనేది ఆన్ అవుతుంది. పెట్టుకుంటాం, చూపిమంటే చూపిస్తాం.
దీని కాస్ట్ ఎంత ఉంది?
అంటే మీకు ఇప్పుడు ఊరికే ఫోన్ ద్వారానే ఆన్ చేసుకోవాలి ఆఫ్ చేసుకోవాలంటే 4000 ఉంటుంది సార్. ఊరికే ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. లేదు మనకి మొత్తం యాప్లో మొత్తం కనిపించాలంటే 6000 ఉంటుంది. 6000 అయితే ఇప్పుడు మేము రైతులకి 5500కి ఇస్తున్నాం అనమాట.
అంటే ఫీజు పోయినా అక్కడ
ఫ్యూజ్ పోయినా వస్తుంది మొత్తం.
మెసేజ్ రావడం.
గ్యారంటీ ఏమన్నా మనకు?
అందులో గేట్ వాళ్ళు ఇట్లా పెట్టుకోవడానికి.
సార్.
మళ్ళీ సపరేట్ గేటు.